నమస్తే మహామాయ శ్రీపీఠే స్వరూపయుతే శంకటికృరాస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడారుడే డోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 10వ తేదీ నుంచి 16వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి కార్యసిద్ధి సంకల్పాలు అన్ని సక్రమంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఆర్థికంగా ఇబ్బందిగా ఉందనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా ఉన్నప్పటికీ కూడా అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుస్తారు. వ్యవహారం వ్యవహరిస్తూ ఉంటారు. ఉల్లాసంగా ఉత్సాహం కాలం గడుపుతూ ఉంటారు. ఆరోగ్యం జాగ్రత్త. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఇబ్బంది అంటూ ఉండదు. ప్రయాణాలు చేసేటప్పుడు ఒక జాగ్రత్త అవసరము. వాహనం నడుపుడు కూడా కొంచెం జాగ్రత్తగా నడపండి. కొన్ని ఇబ్బందులు రావడం ఆస్కారం ఉంది. ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి ఏ కార్యక్రమం చేయాలి నిర్విఘ్నంగా కొనసాగించండి. ఇబ్బంది అంటూ ఉండదు. ప్రయత్నం ఫలిస్తుంది. ఈ మేషరాశి వాళ్ళకి సమయం బాగున్నప్పటికీ కూడా కొంచెం ఎక్కువగా భయపడుతూ ఉంటారు. భయాన్ని వదలండి. భయాన్ని వదలి కనుక ఏ పని సరే ధైర్యంగా చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. మహాలక్ష్మి ఆరాధన చేయండి. అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి అన్ని రంగాల కంటే కూడా ప్రతి రంగంలో కూడా మంచి రాణింపు గుర్తింపు వస్తుంది. సంఘంలో మంచి గుర్తింపు రాణింపు ప్రయోజనం ఉంటాయి. మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు. కానీ అప్పుడప్పుడు చికాకు కనపడుతుంది. భార్యాభర్తలు కూడా ప్రతి విషయానికి చిన్న చిన్న విషయాలు చికాకు పడుతూ ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉల్లాసంగా ఉత్సాహం కాలం గడుపుతూ ఉంటారు. కానీ మీ ఆలోచన విజ్ఞానంలో కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మీరు అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి బాధ కూడా అధికంగా ఉంటుంది. తులారాశి వాళ్ళకి ఆరోగ్యంలో లంగ్స్ సంబంధించి చికాకులు వస్తుంటే జాగ్రత్త వహించండి. ఈ తులారాశి వాళ్ళు చక్కగా కార్తీకాన్ని పూజ చేసుకోండి. పూజ చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రస్తుతం అన్ని ప్రయత్నాలు చేసినా కూడా అన్ని సఫలీకృతులు అవుతూ ఉంటారు. ఆ గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తున్నాయి. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. శుభకార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు స్థానచలనం జరుగుతూ ఉంటుంది. స్థానం చలనానికి భయపడకండి. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. పిల్లలు కూడా చదువుల్లో మంచిగా పైకొస్తారు. ఏ విషయానికైనా సరే మీరు చేయాలని కూడా శ్రీకారం చుట్టినట్లయితే అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. మిథున రాశి వాళ్ళకి సమస్యలు ఏమీ లేవు కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. చేసినట్లయితే అనుకున్న పనులు కూడా సక్రమంగా నెరవేరుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది కాబట్టి చికాకులు అధికంగా ఉన్నాయి. అప్పుడప్పుడు ఆందోళన పెరుగుతుంటుంది. ఆందోళన అనేది భయపడకండి. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా వహించండి. మంచిగానే జరుగుతుంటుంది. కానీ ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడ్డప్పటికి కూడా ఖర్చులు అధికమవుతూ ఉంటాయి. ఖర్చులు తగ్గించుకొని కనుక చేసినట్లయితే కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళు ఏదైనా చేయాలని మొండిగా చేస్తారు. మొండిగా ప్రయత్నం చేసినట్లయితే అనుకున్నవన్నీ సాధిస్తారు. ప్రయత్నాలు ఫలించలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. కానీ భయపడక్కర్లేదు. అన్ని విధాలు కూడా సమయం చాలా బాగుంది కాబట్టి ప్రతిదీ కూడా మీరు చక్కగా చేయగలుగుతారు. అన్ని విధాలు బాగుంటుంది. ఆహార నియమాలు పాటించండి. పాటించినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు మిశ్రదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. సరిగ్గా తైలాభిషేకం చేయించండి. చేయించినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు, అన్ని తొలగిపోతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. చక్కగా ఉద్యోగంలో కూడా మంచి ప్రమోషన్స్ వస్తాయి, బాగా ఉంటుంది. కానీ ఒత్తిడి పెరుగుతుంది. ప్రమోషన్స్ వచ్చాయి కదని ఆనందపడితే పనిభారం పెరుగుతుంది. పని వాళ్ళతో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా కాస్త గ్రహించుకుంటూ ఉండండి. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో చిన్న చిన్న విషయాలకి చికాకు పడుతూ ఉంటారు. చికాకులు సహజంగా వచ్చాయి కాబట్టి అండర్స్టాండింగ్స్ వల్ల భార్యాభర్తలు హ్యాపీగా ఉంటారు. ఇబ్బందులు అంటూ ఏమీ ఉండవు. శుభకార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. పత్రికా విలేకరులకి, కళారంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చే కాలం. అన్ని రంగాల వాళ్ళకు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడకండి. సింహరాశి వాళ్ళకి ఏ సమస్యలు చాలా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఇలా సమయం చాలా బాగుంది. ఏ విషయాన్ని సరే జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నవగ్రహ శ్లోకాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. పనిభారం పెరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి చిన్న విషయానికి కూడా నిందలు వేస్తూ ఉంటారు. నిందలు వేశారైనప్పటికీ అవి ఆలోచించుకుంటూ అంటూ చాలా మానసికంగా వ్యధపడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. అన్నీ బాగానే ఉంటాయి. సంఘంలో కూడా మంచి పేరు గడిస్తూ ఉంటారు. పనిభారం పెరిగినప్పటికీ కూడా మంచి ఆలోచన జ్ఞానంతో ముందుకు వెళుతూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. కన్యారాశి వాళ్ళకి అందరి యందు కూడా దయాదర్శనలు ఎక్కువగా ఉంటాయి. అందరితో కూడా బాగా సహనంగా ఓర్పుగా మాట్లాడతారు. మాట తీరు బాగుంటుంది. అన్ని విధాలు కూడా కన్యారాశి వాళ్ళకి ఏ సమస్యలంటూ ఉన్నా కూడా వీళ్ళు బయట వ్యక్తం చేయకుండా చక్కగా ఓర్పుగా నిర్వహిస్తారు కాబట్టి కన్యారాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. అన్ని బాగున్నప్పుడే మనం దాన్ని చక్కగా జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతి పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి కళాత్మక హృదయం ఉంటుంది. కళలో ఎంతో ఆసక్తి ఉంటుంది. సంగీతము సాహిత్యం ఉన్న అభిలాష ఎక్కువగా ఉంటుంది. అన్ని రంగాల్లో కూడా ప్రతిదీ కూడా చేయాలని ఆలోచన ఉంటుంది. భార్యాభర్తలు కూడా చక్కగా సరదా కాలం గడుపుతూ ఉంటారు. ఇంట్లో కూడా ఎలాంటి సమస్యలు ఉండవు. కుటుంబీకులు అందరూ కూడా మీతో సహకరిస్తూ ఉంటారు. అన్ని విధాలు బాగుంటుంది. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. పెద్ద పెద్ద చదువులకు వెళ్లాల్సిన వాళ్ళు ఎవరైనా సరే శ్రీకారం చుట్టండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తులారాశి వాళ్ళకి కొంచెం పెద్దల ఆరోగ్యం గురించి ఇబ్బంది చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు. భయపడ అవసరము ఏమీ లేదు. జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం చేసేటప్పుడు కూడా వాహనం నడిపినప్పుడు కూడా కొంచెం జాగ్రత్త అవసరము. ఎందుకంటే కొంచెం నిదానంగా ఉండాలి. కొన్ని ఇబ్బందులు రాని ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది.
తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ అర్ధాంశ నడుస్తుంది. అర్ధాంశ సంతోషంలో ఉన్నప్పుడు చిన్న చికాకులు వస్తాయి, వచ్చినా భయపడకండి. దాని తగ్గ రెమెడీ చేసుకున్నట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. రవాణా రంగాలు కూడా బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులకు కూడా అనుకున్న సమయానికి తగ్గట్లుగానే వ్యాపారాలు అభివృద్ధి పొందుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు ఏదైనా ప్రయత్నం చేయాలంటే చెయ్యండి. చేసినట్లయితే ఉద్యోగాలు కానీ వివాహాలు కానీ అనుకోకుండా అయిపోతాయి. అన్ని విధాలు కూడా మీకు ఇబ్బంది అంటూ ఏమి ఉండదు, దొరికిపోతాయి. ఆరోగ్యంలో జాగ్రత్త అవసరము. ప్రతి పని కూడా నిదానంగా చేసినట్లయితే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. తొందరపాటుతనంతో ఏది వ్యవహరించవద్దు. ఈ రాశి వాళ్ళు చక్కగా దుర్గాదేవిని పూజ చేసుకోండి. పూజ చేసినట్లయితే రాహుకాలంలో అమ్మవారిని పూజ చేయండి. రాహుకాలంలో పూజ చేసినట్లయితే అమ్మవారి కృపాకటాక్షాలు మీకు ఎల్లవెల్లలా ఉంటాయి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతుంది సమస్య అనే బాధ అధికంగా ఉంటుంది. ఏమి చేయలేకపోయినా నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. నిరుత్సాహాన్ని విడనాడండి. ఓర్పుతో సహనంతో ప్రతి పని కూడా మీరు చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. సమయం చాలా బాగుంది, గ్రహాలు కూడా అనుకూలిస్తున్నాయి. కానీ ఇబ్బందులు అనేవి సహజంగా మానవ జీవితం ఎలాంటి సమస్యలు వస్తాయి. వచ్చినా కూడా భయపడకుండా ఎదురు నిలబడినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా ఉన్న వాడికి గురుబలం బాగుంటుంది. సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ప్రతిదీ కూడా చేదాకా జారిపోతుంది భయం కూడా ఉంటుంది. దీనికి భయపడకండి. వివాహ ప్రయత్నాలు చేయండి. చేసినట్టు వివాహానికి ఆస్కారం ఉంది. మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. ఈశ్వరుడికి అభిషేకం చేయించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి అన్నీ కూడా శుభసారి కనపడుతూ ఉంటాయి. వివాహాలు కాలేదని ఆవేదన అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తారు, చేసిన ఫలితం లేకపోయేటప్పటికీ ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. కానీ మకర రాశి వాళ్ళకి వివాహ సమయం ఆసన్నమైనప్పుడు మనం చూసుకోకుండా ఉన్నట్లయితే అది 30 years start అయ్యింటే పెళ్లి కావటం కూడా చాలా కష్టం అనిపిస్తుంది. కొంచెం సమయం ఏమైనా తెలుసుకొని వివాహ ప్రయత్నం కనుక వివాహ టైం బాగుంది వివాహం చేసుకోండి అన్నప్పుడు అప్పుడే గట్టి ప్రయత్నం చేసిన వివాహ ఆస్కారం ఉంది. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళు కూడా దేనికైనా సరే ఇనుము, కంకరు ఇట్లాంటివి రియల్ ఎస్టేట్స్ కానీ ఏమైనా సరే వ్యాపారాలు చేయండి. చేసేస్తే బాగా కలిసి వస్తుంది. క్యాటరింగ్ రంగాల వాళ్ళకి కూడా కలిసి వచ్చే కాలం. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ మకర రాశి వాళ్ళకి ఏళ్ళాల్సిన ప్రభావం కూడా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న చిన్న ప్రమాదాలు కొంచెం ఆపరేషన్స్ జరుగుతున్నాయి, లేదా భయపడకండి. అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, లేకుంటే అమ్మవారిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఏదైనా సరే దైవారాధన వల్లే మనం ఏదైనా సరే సాధించగలుగుతాం. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు దైవాన్ని నమ్ముకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది.
తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఏళ్ళనాటి ప్రభావం కొంచెం ఎక్కువగానే ఉంది, దాంతో ఇబ్బంది పడుతున్నారు. కానీ అనుకున్న కాకుండా అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని బాధపడుతూ ఉంటారు. వివాహాలు కూడా ప్రయత్నాలు చేస్తారు. కొంతమందికి వివాహాల్లో కూడా కుల మార్పులు జరగడానికి ఆస్కారం ఉంది. ప్రతిదీ కూడా అనుకున్న సంబంధం కాలేదే, అనుకున్న కాకపోయినా వేరే సంబంధాలు అవి కూడా పెళ్ళిళ్ళు అయిపోతూ ఉంటాయి. భయపడకండి, మంచి సంబంధాలు వస్తాయి, బాగా జరుగుతుంది అని అనుకున్నది సాధించగలుగుతారు కుంభరాశి వాళ్ళు. వాళ్ళ మనసులో ఏదైనా భావన ఉంటే ఆ భావన అయ్యేంత వరకు కూడా నిద్రపోరు. ఆ పని చేసైతేనే వాళ్ళు పట్టుదలతో ప్రతిభ సాధిస్తూ ఉంటారు. ఉద్యోగాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఉద్యోగాలను కూడా భద్రత కోల్పోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఏళ్ళ ప్రభావాలు కనబడుతున్నాయి కాబట్టి సరిగ్గా తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి 3 నెలలకు ఒకసారి. దాంతోపాటు ఒక కిలో బియ్యం, ఒక గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఏ సమస్య వచ్చినా తీరిపోతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి అన్ని రంగాల్లో కూడా అన్నీ బాగుంటాయి. క్లాత్ మార్కెట్ బాగుంటుంది, వ్యాపారాలు అన్నీ బాగుంటాయి. కానీ ప్రతి వ్యాపారానికి కూడా శ్రీకారం చుడుతూనే ఉంటారు. కానీ శని ప్రభావమే కాదు, గురుబలం ఉన్నప్పటికి కూడా, ఏ ప్రభావం ఉన్నప్పటికి కూడా మనం చేసే పని ఏంది కూడా నిష్టగా చేయాలి, ఓర్పుగా చేయాలి, సహనం ఉపయోగించాలి. ఏదైనా సరే చెయ్యాలి, చేద్దామని పట్టుదల ఉంటే ప్రతి మనిషి సాధించడం ఏమి ఉండదు. ఈ మీనరాశి వాళ్ళు ప్రతి పనిలో కూడా అన్ని రంగాల్లో కూడా మంచి గుర్తింపు రాణిపోతుంది. చదువుల్లో కూడా బాగా రాణిస్తారు. మంచి పురోగతి కానవస్తుంది. విదేశాలు వెళ్ళాలని ప్రయత్నాలు చేయండి, చేసిన సఫలీకృతులు అవుతారు. కానీ అప్పుడప్పుడు కొంచెం ఆరోగ్యంలో కూడా చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. నడుము కాల్సిన చికాకులు వస్తూ ఉంటాయి. భయపడకండి. ఈ మీనరాశి వాళ్ళకు నెలకోసారి సరిగ్గా తైలాభిషేకం చేయండి. ఏలాంటి దోషం ఉన్నారు కాబట్టి అందరికీ ఎలాంటి శని దోషం ఉందని అదేదో భూతద్దాన్ని చూడకండి. శని దోషం ఉంది ప్రతి ఒక్కళ్ళకి జాతకరీత్యా ప్రతి మనిషికి కూడా ఏదో ఒక దోషం వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు రెమెడీ చేసుకుంటూ ఉంటే ఆ సమస్యలు తీరిపోతాయి. అంతేగాని భయపడుతూ కూర్చొని కాలాలు వృధా చేయకండి. చేయకుండా ఉన్నట్లయితే ఈ మీనరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. రుణాలు కూడా తీరుస్తారు, రుణ బాధలు విముక్తులు అవుతారు. లేదా కోర్టు వ్యవహారాలు కూడా కొలిక్కి వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ప్రతిరోజు ఈశ్వరికి శివపంచాక్షి మంత్రాన్ని చదవండి. చదివినట్లయితే మీకు అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు స్వామివారు ఎప్పుడు మీకు అందిస్తూ ఉంటారు. ఇబ్బంది అంటూ ఉండదు. ఇప్పటి వరకు మనం మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.
Please subscribe my channel.